హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో రెసిపీ ఏంటో తెలుసా? చాలా చాలా టేస్టీ మరియు హెల్తీ అయిన పెసరట్టు. మరి ఈ పెసరట్టుని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. వెంటనే ఆలస్యం చేయకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి పెసరట్టు కోసం ముందుగా పెసల్ని ఒక నాలుగు కప్పులు పెసలు తీసుకుంటే ఇలా ఒక అరకప్పు వరకు బియ్యం తీసుకోవాలి. పెసలు బియ్యం రెండు కలిపి చక్కగా మొత్తం నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెట్టేసుకొని ఉదయం పూట మనం ఈ టిఫిన్ని ప్రిపేర్ చేసుకోవాలి. నైట్ అంతా ఇలా పెసరపప్పు చక్కగా నానిపోయాయి కదా. ఈ నానబెట్టుకున్న పెసరపప్పును శుభ్రంగా బాగా కడిగేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకొని ఈ పెసరపప్పుని ఇప్పుడు మిక్సీలో వేసుకుందాము. మిక్సీలో ఫస్ట్ ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, అలానే అల్లము, కొంచెం కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి రెండు లేదా మూడు పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు వేసి ఒకసారి మెత్తగా, అంటే మరీ మెత్తగా కాదు, ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి పెసలు పెసలు అలానే బియ్యం రెండింటిని మిక్సీలో వేసి కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయితే ఎక్కువగా పట్టవు, కొంచెం చూసి వేసుకోండి. మరీ జారుడుగా ఉంటే మనకి దోశలు వేసుకోవడానికి కష్టం అవుతుంది కాబట్టి మనకి పెసరట్టుకి వాటర్ అనేది ఎక్కువగా పట్టవు. చూసి కొంచెం కొంచెంగా వేసుకోండి. చూస్తున్నారుగా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి సరిపోతుంది. ఇలా పెసలు మొత్తాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనకి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ ఉప్పు తక్కువైంది అనిపిస్తే కొంచెం ఉప్పు కూడా వేసి కలుపుకోవచ్చు. మనం దోశ వేసుకునే కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఉందా లేదా అనేది మనకి బ్యాటర్ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కొంచెం థిక్గా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ని వేసుకోండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పెసరట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఎక్కువగా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దోశని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం పెసరపిండిని వేసుకోవాలి. దోశలాగా వేసి పైన కొంచెం ఆయిల్ వేసి ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. మనం ప్యాన్ మీద దోశ వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి దోశ పిండి అనేది అంటే అక్కడికక్కడ అంటుకుపోకుండా చక్కగా ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మనకి దోశ చక్కగా వచ్చేస్తుంది.
హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే ఒకవేళ దోశ బ్యాటరు కొంచెం థిక్గా ఉంది అనిపిస్తే మనకి దోశ అనేది అక్కడే స్టిక్ అవుతుంది, పక్కకి అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశను వేసుకుందాము. ఇలా చక్కగా దోశ అనేది కాలిన తర్వాత దో దోశను మడత పెట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మనకి ఎన్ని దోశలు అయితే కావాలో అన్ని దోశల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ దోశల్లోకి అల్లపు చట్నీ సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. అలానే పల్లీ చట్నీ ఇంకా ఆనియన్ చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ హెల్తీ అయిన పెసరట్టు రెడీ. ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా? అయితే please like, share and subscribe. Thank you so much.